Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is nine six zero double three zero nine eight eight four. Enquiry number is nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay available. Heavy quality Afrin vlogs and collections సరికొత్త జార్జెట్ హెవీ జార్జెట్ శారీస్తో మేము ముందుకు వచ్చేసామండి. New collection and new designs. ఇవంతా లేటెస్ట్ డిజైన్ అండి. ఇవి వచ్చేసి దసరా పండగకు వచ్చిన న్యూ కలెక్షన్ అండి. ఇదంతా శారీస్ అవే వస్తాయండి. హెవీ జార్జెట్లు అంటే అందరూ కంఫర్టబుల్గా ఉండేటట్లు చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మెత్తగా, చాలా మెత్తగా అంటే మెత్తగా ఉంటుంది క్లాత్. ఇవే వస్తాయి. డిజైన్స్ మార్పు మార్పుగా వస్తాయండి. కలర్స్ మట్టుకు ఇవే వస్తూ ఉంటాయి డైలీగా. చూడండి, ఇప్పుడు ఒకసారి ఒక డిజైన్లో నేను అంతా ఓపెన్ చేసి చూపిస్తానండి. ముందు కలర్స్ చూద్దామండి ఒకసారి. హెవీ అంటే హెవీ క్వాలిటీ జార్జెట్ శారీస్, కనకాంబరం కలర్, ఫ్లవర్ బంచెస్తో చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుందండి. ఫ్లవర్ బంచెస్, ఒక ఫ్లవర్ వచ్చేసి పెద్దగా చిన్నగా అలా శారీ మొత్తం వెల్వెట్ అవుతూ ఉంటాయండి. నేను డిజైన్స్ చూపించినాక ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది కనకాంబరం కలర్, ఎల్లో కలర్, చాలా హెవీ క్వాలిటీ జార్జెట్ అండి. ఇది వచ్చేసి sky blue colour, లే లైట్ బేబీ పింక్ కలర్. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దామండి. రత్నావళి కలర్ ఓపెన్ చేద్దాం. చాలా హై క్వాలిటీ ఉంటుందండి శారీస్లో, మనం డౌట్ పడేది. డైలీ యూస్కి అయితే ప్రిఫరబుల్గా ఉంటాయండి. చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి. చాలా నీట్ అంటే నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఆల్కోలేజ్ బార్డర్తో వస్తుందండి. చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్, మెత్తగా అంటే దూదిలాగా ఉంటాయండి. ఈ డైలీ యూస్కి బాగుంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు పాట్ చూడండి. ఈ లేజ్ అంతా ఇట్లా వెల్వెట్ అవుతా ఉంటుంది. శారీ మొత్తం ఆల్కోలేజ్ బార్డర్ వస్తుంది. రత్నావళి colour, dark sky blue colour. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. స్కై బ్లూ కలర్, కనక light baby pink colour, yellow colour, కనకాంబరం కలర్. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇవన్నీ ఇలానే వస్తాయండి. చాలా మెత్తగా వస్తాయి. డైలీ యూస్కి హెవీ జార్జెట్ శారీస్ అంటే హెవీ జార్జెట్ శారీస్. ఆల్కోలేజ్ బార్డర్ మట్టుకు అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అదే రంగుతో ఇస్తారండి. వెల్వెట్ అవుతూ ఉంటుంది. అదే శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో ఇస్తారు. డార్క్గా ఉంటుందండి, వెల్వెట్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్కోలేజ్ బార్డర్. ఇవి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.